మాలిని అయితే మళ్ళీ ఆ అడవిలో ఉన్న గుడి దగ్గరికి అయితే వస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళని పిలిచి మిమ్మల్ని ఒకటి అడుగుతాను చెప్పండి. ఈరోజు తెల్లవారి ఒక ఆవిడ పురిటి నొప్పులతో ఇక్కడికి వచ్చి బిడ్డని జన్మనిచ్చింది. ఆ విషయం మీకు తెలుసా అని అయితే అడుగుతూ ఉంటుంది. ఆ దీనికి వాళ్ళు వెనక నుంచి చూసుకుంటూ ఒకరు మొక్కలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇంట్లో చిన్న చిన్న గొడవల వల్ల వాళ్ళు అలిగి వాళ్ళ ఆయన తను అడవిలోకి వచ్చారు. తను ఒక పాపకి జన్మనిచ్చిందని తను అరిసిన అరుపు ద్వారా మాకు అనిపించింది. మేము ఇక్కడికి వచ్చాము కానీ మాకు వాళ్ళు కనిపించడం లేదు. చాలాసేపటి వరకు వెతికాము, ఇంటికి వెళ్ళిపోయాము. కానీ నాకు ఎందుకో తను ఇక్కడే జన్మనిచ్చింది, ఇక్కడే ఎక్కడో ఉంటుందని తెలిసి మళ్ళీ ఇక్కడికి వచ్చాను. మీకేమైనా తెలుసా అని మాలిని అడుగుతూ ఉంటుంది వాళ్ళని. అవును, తను ఇక్కడికే వచ్చింది. మేమే ఆ బిడ్డ వాళ్ళ ఆయన పురిటి నొప్పులు పడుతున్న వాళ్ళ ఆవిడ్ని ఒక బండి మీద తీసుకొని ఇక్కడికి తీసుకొని వచ్చాడు. అది చూసి మేము మంత్రసానిని తీసుకొని వచ్చాము. ఇక్కడే పండంటి బిడ్డని కన్నది పాపని అమ్మవారి సమక్షంలో ఒక పండంటి పాపకి జన్మనిచ్చింది అని అయితే చెప్తూ ఉంటుంది ఆవిడ. అలా చెప్పగానే ఒకసారిగా మాలిని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ చూస్తూ ఉంటుంది. అమ్మయ్య, మళ్ళీ నిజంగా ఇక్కడే పాపకి జన్మనిచ్చింది. అవును, మాకు అదే అనిపించింది కానీ క్లారిటీ లేదు అని చెప్పి మాలిని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అయితే మీకు వాళ్ళు ఎక్కడున్నారో తెలుసా అని అయితే అడుగుతూ ఉంటుంది. లేదు, అదంతా అయిపోయాక మేము పూల కోసం అడవిలోకి వెళ్ళే లోపే వాళ్ళు ఎటు వెళ్ళారో మేము చూడలేదు అని అయితే చెప్తూ ఉంటుంది. కానీ పాపనైతే జన్మనిచ్చారు. అమ్మాయి పాప చాలా అదృష్టవంతురాల్లాగా ఉంది, గండం నుంచి గట్టెక్కిందని చెప్తూ ఉంటారు. ఇక మాలిని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మా చెల్లి పాపకు జన్మనిచ్చింది అని హ్యాపీగా ఫీల్ అవుతుంది.